5 నిమిషాల మార్నింగ్ హ్యాబిట్ పేరెంట్స్ జీవితాన్ని ఎలా మార్చేస్తుందో తెలుసా? చాలా మంది పేరెంట్స్కి ఉదయం లేవగానే ఒక రేస్ మొదలవుతుంది. పిల్లల్ని లేపాలి, టిఫిన్ చేయాలి, స్కూల్ టైం, బస్ మిస్ అవుతుందేమో, ఇదంతా టెన్షన్తోనే ఉదయం మొదలవుతుంది. కానీ ఒకసారి నిజంగా మిమ్మల్ని మీరే అడిగి చూడండి, నేను లేవగానే నా మనసు ఎలా ఉంటుంది? కామ్గా ఉంటుందా లేదా ఆల్రెడీ టైర్డ్గా ఉందా? ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ రోజు జీవితాన్ని నిజంగా మార్చే ఒక చిన్న అలవాటు గురించి మాట్లాడడానికి చేస్తున్నాను. అది కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే. మనకి తెలియకుండానే మన రోజు ఎలా ఉంటుంది అనేది ఉదయం 10 నిమిషాల్లోనే డిసైడ్ అవుతుంది. ఎందుకంటే ఉదయం మన బ్రెయిన్ ఇంకా ఓపెన్ మోడ్లో ఉంటుంది. ఎవరు మనని బాధ పెట్టలేదు, ఇంకా ఏం సమస్య స్టార్ట్ కాలేదు. అప్పుడు మనం ఏం ఫీడ్ చేస్తామో అదే రోజు మొత్తం రిపీట్ అవుతుంది. ఉదయం లేవగానే మొబైల్ చూడటం, లేదా నెగటివ్ న్యూస్ వినటం, మెసేజెస్ are ఎవరో కంప్లైంట్ చేయటం, అదే రోజంతా అదే ఇరిటేషన్ క్యారీ అవుతుంది. పేరెంట్స్ నాతో ఎక్కువగా చెప్పేది, మా కోసం అంటూ కాస్త టైం లేదు, మేము పిల్లల కోసం బతుకుతున్నాం, మా జీవితం అయిపోయింది. ఇవి అన్ని చెడ్డ మనసు మాటలు కాదు, అలసిపోయిన మనసు మాటలు. మీరు చెడ్డ పేరెంట్ కాదు, మీరు చెడ్డ పేరెంట్ కాదు, మీరు ఎమోషనల్లీ ఎగ్జాస్టెడ్ పేరెంట్. నేను ఇప్పుడు చెప్పబోయే అలవాటు పెద్ద యోగా కాదు, పెద్ద మెడిటేషన్ కాదు. మీరు ఎంత చదువుకున్న వాళ్ళైనా, పని ఒత్తిడి ఉన్న వాళ్ళైనా, ఇల్లు మొత్తం బాధ్యత ఉన్న వాళ్ళైనా, ఎవరికైనా పాసిబుల్. ఇది 3 చిన్న స్టెప్స్, మొత్తం కలిపితే 5 నిమిషాలు అంతే. Step 1, body awareness. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా సింపుల్. ఇందులో ఏం చేయాల్సిన పని లేదు, ఏం మార్చాల్సిన పని లేదు, కేవలం గమనించడం మాత్రమే. మనలో చాలా మంది ఏం చేస్తాం తెలుసా? లేవగానే ఒక్కసారిగా లేసి పనుల్లోకి దూకేస్తాం. అప్పుడు మన శరీరం ఏం చెబుతుందో మనకు అస్సలు వినిపించదు. కాబట్టి ఉదయం లేవగానే బెడ్ మీదే కూర్చోండి, కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీ దృష్టిని బయటికి కాదు, లోపలికి తిప్పండి. మొదట మీ భుజాలని గమనించండి. భుజాలు బరువుగా ఉన్నాయా లేదా కాస్త కట్టుగా ఉన్నాయా? తర్వాత మీ మెడ బిగుసుకున్నట్టుగా ఉందా లేదా అక్కడ టెన్షన్ ఉన్నట్టు అనిపిస్తుందా? ఇప్పుడు మీ గుండె దగ్గర గమనించండి. హృదయం వేగంగా కొట్టుకుంటుందా లేదా కాస్త గబగబా ఉన్నట్టుగా అనిపిస్తుందా?
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు ఇవన్నీ గమనిస్తున్నప్పుడు ఏం మార్చడానికి ప్రయత్నించకండి. ఇలా ఎందుకు ఉంది, ఇలా ఉండకూడదు అని అనుకోకండి. అలా అనుకుంటే మళ్ళీ మనసు టెన్షన్లోకి వెళ్తుంది. మీరు కేవలం ఇలా చెప్పుకోండి, అవునా, ఇప్పుడు నా శరీరం ఇలా ఉంది, అంతే. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మన శరీరం మన మాటల కంటే ముందు మన అలసటని చెబుతుంది. మనం రోజు మన శరీరం గురించి వినకుండా దాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతాం. ఒక్క నిమిషం మీరు మీ శరీరాన్ని విన్నట్టే శరీరం మనసు మధ్య కనెక్షన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అంతే. ఇది మెడిటేషన్ కాదు, ఇది ఎక్సర్సైజ్ కాదు, ఇది self awareness. Step 2, breathe plus word. ఇప్పుడు మనం రెండో స్టెప్కి వెళ్దాం. ఇది కూడా చాలా సింపుల్, కానీ ప్రభావం మాత్రం చాలా డీప్. మన శరీరంలో ఉన్న టెన్షన్ అంతా ఒక్కసారిగా తగ్గదు, కానీ మన ఊపిరి మన బ్రెయిన్కి చాలా ఫాస్ట్ మెసేజ్ పంపుతుంది. ఇప్పుడు మీ ఊపిరిపై దృష్టి పెట్టండి. నెమ్మదిగా ఊపిరి పీల్చండి, ఏ హడావిడి లేకుండా, ఎవరూ తొందర పెట్టడం లేదు. ఇప్పుడు నెమ్మదిగా వదలండి. బరువును కిందికి పెట్టినట్టు వదలండి. ఇప్పుడు ఇది చేస్తూ మీ మనసులో రెండు మాటలు వాడండి. ఊపిరి పీల్చేటప్పుడు మనసులో ఇలా చెప్పుకోండి, నేను సేఫ్. ఈ మాట ఎందుకు అంటే మన బ్రెయిన్కి పెద్ద భయం ఏంటి అంటే ఇప్పుడు ఏదో తప్పు జరుగుతుందేమో అన్న భావన. ఈ మాట బ్రెయిన్కి ఒక క్లియర్ సిగ్నల్ ఇస్తుంది, ఇప్పుడు ప్రమాదం లేదు అని చెబుతుంది. ఇప్పుడు ఊపిరి వదిలేటప్పుడు మనసులో ఇలా చెప్పుకోండి, ఇప్పుడు రష్ లేదు. మనలో చాలా మంది ఎప్పుడు తొందరలోనే ఉంటాం. ఏం జరుగుతున్నా మన లోపల ఒక హర్రీ ఉంటుంది. ఈ మాట నర్వస్ సిస్టమ్కి నెమ్మదిగా ఉండొచ్చు అని చెబుతుంది. ఇలా ఊపిరి పీల్చటం ఒక మాట చెప్పుకోవటం, ఊపిరి వదలటం ఇంకొక మాట చెప్పుకోవటం, ఇవి కలిపి మొత్తం 5 సార్లు చేయండి. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు ఇలా చేస్తున్నప్పుడు ఏం స్పెషల్గా అనిపించకపోవచ్చు, అదే పర్ఫెక్ట్లీ ఓకే. ఎందుకంటే ఇది మ్యాజిక్ కాదు, ఇది బయాలజీ. మీ ఊపిరి నెమ్మదిగా అవుతున్న కొద్దీ మీ హృదయ స్పందన నెమ్మదిగా అవుతోంది. బ్రెయిన్ అలర్ట్ మోడ్లో నుంచి కామ్ మోడ్లోకి వస్తుంది. అంటే మీరు మీ బ్రెయిన్కి ఇలా చెప్పినట్టే, ఇప్పుడు ప్రమాదం లేదు, నేను సేఫ్గా ఉన్నాను, కామ్గా ఉండొచ్చు. ఇది ఒక రకంగా మీ బ్రెయిన్ని మళ్ళీ రీసెట్ చేసే బటన్ లాంటిది. రోజు ఉదయం 2 నిమిషాలు తీసుకుంటే మీ రోజు ఎలా ఉంటుందో మరికొన్ని రోజుల్లోనే గమనిస్తారు.
Step 3, one kind thought. ఇప్పుడు మూడవ స్టెప్. ఇది వినటానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ నిజం చెప్పాలి అంటే ఇది మనకు చేయటం చాలా కష్టం. ఎందుకంటే మనలో చాలా మందికి ఇతరులని తిట్టడం కాదు, మనల్ని మనమే తిట్టుకోవటం అలవాటు. ఉదయం లేవగానే మనసులో ఏ మాటలు వస్తాయి? నాకు ఓపిక లేదు, నేను సరిగ్గా చేయట్లేదు, నేను మంచి పేరెంట్ని కాదు. ఇవి మనం కావాలని అనుకోవటం కాదు, అలసిపోయిన మనసు మాటలు. ఇప్పుడు ఈ స్టెప్లో మనం ఏం చేయాలి అంటే, మీ గురించి మీ మనసుకి కాస్త మృదువుగా ఉండే ఒక మంచి మాట చెప్పాలి. పెద్ద పెద్ద పాజిటివ్ అఫర్మేషన్స్ అవసరం లేదు. నేను ప్రపంచాన్ని మార్చేస్తాను అనాల్సిన పని లేదు. చాలా నార్మల్ మాట చాలు. ఉదాహరణకి, నేను ప్రయత్నిస్తున్నాను, నాకు ఏం రాకపోయినా నేను నేర్చుకుంటున్నాను, లేదా నేను నా పిల్లల్ని ప్రేమిస్తున్నాను, లేదా ఈ రోజు నెమ్మదిగా ఉండేందుకు నేను అనుమతి ఇస్తున్నాను. ఇవన్నీ నిజమైన మాటలు, ఫేక్ పాజిటివ్స్ కాదు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ మాట మీరు గట్టిగా చెప్పాల్సిన పని లేదు, ఎవరికీ వినిపించాల్సిన పని లేదు. మీ మనసులో నెమ్మదిగా చెప్పుకోండి చాలు. ఎందుకంటే మన బ్రెయిన్కి మన మాటలు వినిపిస్తాయి. మనం మనల్ని ఎలా మాట్లాడుకుంటామో అదే మన సెల్ఫ్ ఇమేజ్ అవుతుంది. రోజంతా పిల్లలు, పని, బాధ్యతలు అన్నీ మన మీదే ఉంటాయి. కానీ ఉదయం ఒక్క నిమిషం మీకు మీరే ఇచ్చే కైండ్నెస్. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే, మీ పిల్లలు మీ మాటలతోనే కాదు, మీరు మీతో ఎలా ఉంటున్నారో చూసి అది కూడా నేర్చుకుంటారు. మీరు మీతో హార్ష్గా ఉంటే పిల్లలతో కూడా హార్ష్గా ఉంటారు. మీరు మీతో మృదువుగా ఉంటే పిల్లల దగ్గర కూడా అదే సాఫ్ట్నెస్ వస్తుంది. అంతే. ఈ మూడో స్టెప్లో మీరు ప్రపంచాన్ని మార్చడం లేదు, మీతో మీ రిలేషన్ని కాస్త సేఫ్గా చేసుకుంటున్నారు. ఇది సెల్ఫ్ లవ్ లెక్చర్ కాదు, ఇది మోటివేషనల్ స్పిరిచువల్ స్కిల్. రోజు ఉదయం ఒక మంచి మాట మీ రోజంతా నడిపించే ఇన్నర్ వాయిస్ని కాస్త మృదువుగా మార్చుతుంది. ఈరోజు నేను మీకు ఏ పెద్ద మార్పులు చెప్పలేదు, మీ పిల్లల్ని మార్చాలి అని చెప్పలేదు, మీ జీవితం పూర్తిగా తిరగబెట్టాలి అని కూడా చెప్పలేదు. కేవలం 5 నిమిషాలు మీకంటూ మీరు కాస్త సమయం కేటాయించండి చాలు. ఒక్కసారి అలా ఆలోచించండి, మీరు లేవగానే పీస్గా ఉంటే మీ మాటల్లో శాంతి వస్తుంది. మీ మాటల్లో శాంతి ఉంటే ఇంట్లో నాయిస్ తగ్గుతుంది. ఇంట్లో నాయిస్ తగ్గితే పిల్లల మనసులో భయం తగ్గుతుంది. భయం తగ్గితే ప్రేమ కనిపిస్తుంది. పిల్లలకు కావలసింది పర్ఫెక్ట్ పేరెంట్ కాదు, పీస్ఫుల్ పేరెంట్. ఈ న్యూ ఇయర్లో మీరు తీసుకోవాల్సిన పెద్ద రిజల్యూషన్ ఏది కాదు, రేపు ఉదయం మీరు మీ ఫోన్ చూసే ముందు మీ మనసును ఒకసారి చూడటం అంతే.
మీకంటూ మీరు ఇచ్చే ఈ 5 నిమిషాలు మీ పిల్లలకు మీరు ఇచ్చే అతిపెద్ద బహుమతి. మీరు ఈ రోజు నుంచి ఈ అలవాటు మొదలు పెడితే మీ జీవితం ఒక్కసారిగా మారకపోవచ్చు, కానీ మీ జీవితం మెల్లగా, ప్రశాంతంగా, సేఫ్గా మారటం తప్పకుండా మొదలవుతుంది. మీరు ఒంటరిగా లేరు. మీలా ప్రయత్నిస్తున్న పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. ఇంకా ఇలాంటి నిజమైన సింపుల్ ఎమోషనల్ వెల్నెస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీలాంటి ఒక పేరెంట్కి షేర్ చేయండి. Thank you. Stay connected.